హాయ్, నమస్తే. ఈరోజు నేను మీకు ఒక మంచి ఇంట్రెస్టింగ్ విషయం చెప్పబోతున్నాను. గడ్డిలో చెప్పులు లేకుండా నడవడం, దానివల్ల ఏం లాభాలు ఏంటి అన్నది కూడా మనం డిస్కస్ చేద్దాము. ఇప్పుడు చూసేద్దామా వీడియోలోకి. గడ్డి, పచ్చగడ్డిలో మనము చెప్పులు విదిలేసి రోజు కనీసం అరగంట సేపు నడవగలిగితే మన యొక్క రక్త పోటు అన్నది కంట్రోల్లోకి వస్తుంది. అంతేకాదండోయ్, ఒత్తిడి నుంచి కూడా మనము దూరం అవుతాం అన్నమాట. అందువల్ల తప్పనిసరిగా ప్రతిరోజు వాకింగ్ చాలామంది చేస్తున్నారు కదండి, నడక రోజు ప్రతిరోజు చేస్తున్నారు కదా. చేసేటప్పుడు చెప్పులు విప్పేసి అవకాశం ఉంటే గడ్డి లోపల చెప్పులు లేకుండా నడవాలన్నమాట. దీనివల్ల ఒత్తిడి తగ్గుతుంది, మా blood pressure, BP, high BP తగ్గుతుంది. మళ్ళీ మనకి మూలాధార చక్ర వికాసానికి చాలా బాగా ఉపయోగపడుతుంది అన్నమాట. ఏంటి, ఈ గడ్డిలో ఉత్తి కాళ్ళతోటి చెప్పులు లేకుండా నడవడం వల్ల మన మూలాధార చక్ర వికాసం జరుగుతుంది. ఎలాగా మూలాధార చక్ర వికాసానికి దీనికి సంబంధం ఏంటి? మూలాధార చక్రానికి మనకి చెప్పుకున్నాం కదండి, ఒక్కొక్క దానికి ఒక్కొక్క భూతాలు, పంచభూతాల్లో మూలాధార చక్రానికి సంబంధించింది పృథ్వీతత్వం. పృథ్వీతత్వము కనుక బ్యాలెన్స్గా ఉంటే మూలాధార చక్ర వికాసం జరుగుతుందన్నమాట. సో పృథ్వీతత్వంలో ఇంబ్యాలెన్స్ వస్తే మనకి బ్లాకేజెస్, మూలాధార చక్రం బ్లాకేజెస్ వచ్చి మనకి ఆ చక్రం యొక్క ఇంబ్యాలెన్స్ వల్ల కలిగే జబ్బులు అంటే రకరకాల వ్యాధులు అవి వస్తాయి. అంటే ఎగ్జాంపుల్ మీకు మూలశంఖ, లేకపోతే కీళ్ళ నొప్పులు, ఇండైజెషను, ఇలాంటి రకరకాల సమస్యలు అనమాట. భయపడుతూ ఉండడము మనిషి, అతనికి అతని మీద నమ్మకం లేకపోవడము, ధైర్యంగా ఏ పని చేయలేకపోవడం, ఇలాంటివన్నీ కూడా మూలాధార చక్రం బ్లాకేజెస్ ఉన్న వాళ్ళకి జరుగుతాయి. అలాంటివన్నీ జరగకుండా ఉండాలి అంటే కంపల్సరీగా మనము ఈ గడ్డిలో చెప్పులు విప్పేసి ప్రతిరోజు నడవాలి. సాధన చేయండి, దీని ఫలితం మీకే అర్థమవుతుంది. ఇంతకుముందు కూడా చాలామంది ఇలాగా గడ్డిలో నడిచి ప్రతిరోజు లాభపడిన వాళ్ళని ఎందరినో నేను చూస్తున్నాను. సో మనందరం ఈ బేర్ ఫుట్ వాకింగ్ అంటే చెప్పులు లేకుండా ఉత్తికాళ్ళతోటి గడ్డిలో నడిచి ప్రతిరోజు నడిచి ఇంకా మీకు ఉత్సాహం ఉంటే, అంటే చక్ర ఎనర్జీ సెంటర్స్ని, చక్రాలని ఓపెన్ చేసుకోవాలి అనుకుంటే, అంటే చక్రాలతోటి మన శక్తి కేంద్రాలని ఇచ్చేసుకోవాలనుకుంటే దానికి మనకి దీనికి ఒక చిన్న బీజాక్షరం కూడా ఉందండి. మూలాధార చక్రానికి సంబంధించినంత వరకు ఒక బీజాక్షరం ఉంది. ఆ బీజాక్షరం పేరు లం. లం అని చెప్పుకుంటూ అలాగా గడ్డిలో నడుస్తూ వెడుతూ ఉండడమే. ఎలాగా? లం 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 లం. మళ్ళీ ఊపిరి పీల్చుకోవడం, ఊపిరి పీల్చుకుని లం. ఇప్పుడు ఇలాగ నడుస్తూ గడ్డిలో నడుస్తున్నప్పుడు మనము అవకాశం ఉంటే ఎర్రటి రంగుని ఊహించుకోగలిగితే నడుస్తూ ఎర్రటి రంగుని ఊహించుకోగలగాలి. లేదంటే ఎరుపు రంగు ఆకులను కానీ వేటైనా చూస్తూ ఉంటే ఇంకా మంచిదనమాట. చూడండి, ఇప్పుడు నేను ఎర్రటి రంగుని ఊహించుకుంటూ ఉట్టి కాళ్ళతోటి మూలాధార చక్ర వికాసానికి చెందిన బీజాక్షరం లం అనే బీజాక్షరాన్ని చెబుతూ నేను సాధన చేస్తున్నాను. నడుస్తూ ఓన్లీ నడక ద్వారా నేను చక్ర వికాసానికి ఇక్కడ ప్రయత్నం చేస్తున్నాను. సో వినండి. లం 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 లం. ఈ ఎనర్జీ సెంటరు ఎక్కడుంటుంది? ఈ మూలాధార చక్రం ఎక్కడుంటుంది తెలుసా అండి? మీకు అందరికి కూడా తెలుసు. మలద్వారానికి మూత్రద్వారానికి మధ్యలో వెన్నెముక చివరి భాగంలో ఈ మూలాధార చక్రం అంటే మూలాధార ఎనర్జీ సెంటర్, మూలాధార చక్రం ఉంటుందన్నమాట. సో దీనికోసము మనము ప్రతిరోజు క్రమం తప్పకుండా అవకాశం ఉంటే ఒకే సమయానికి ఇలా గడ్డిలో కనుక నడుస్తూ ఉంటే తప్పనిసరిగా చక్ర వికాసం జరిగి, మూలాధార చక్ర వికాసం జరిగి మన మీద మనకి నమ్మకం ఏర్పడుతుంది. మనము ప్రపంచంలో నిలబడగలం అనే బ్యాలెన్స్ తెచ్చుకోగలం అన్న నమ్మకం మనకు వస్తుంది. కాబట్టి అందరూ తప్పకుండా ప్రయత్నం చేసి శక్తివంతులవుతారని ఆశిస్తూ మీ రమణ యోగి.